హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీగా స్నాక్ రెసిపీ తయారు చేసుకుందామండి. మరి ఈ స్నాక్ తయారు చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండితో అయినా కూడా తయారు చేసుకోవచ్చండి. హెల్తీగా చేసుకోవాలంటే ఖచ్చితంగా గోధుమ పిండిని వేసుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదార, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని ఈ పంచదార, సాల్ట్, ఆయిల్ అన్నీ కూడా పిండిలో కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అయితే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. నీళ్లను ఒకేసారి వేయకుండా ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని ఒక 15 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలండి. ఖచ్చితంగా మీకు టైం ఉంటే కనుక ఒక అర్ధగంట సేపు నాననివ్వండి, లేదంటే ఒక 15 నిమిషాలైనా ఖచ్చితంగా నానబెట్టుకోండి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక 2 మీడియం సైజు బంగాళదుంపలను అయితే నేను ఇక్కడ ముందుగానే ఉడికించి పైన ఉన్న తోలు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ బంగాళదుంపలను అయితే మీ దగ్గర మ్యాషర్ ఉంటే మెత్తగా మ్యాష్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మ్యాషర్ లేదండి, కాబట్టి ఈ విధంగా తురిమేది ఉంటుంది కదండి, కొబ్బరి తురుముతూ ఉంటాము, దాంతో అయితే కనుక మెత్తగా ఈ విధంగా తురుముకోవాలి. ఇలా మనం తీసుకున్న బంగాళదుంపలన్నింటినీ కూడా ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేయటం వల్ల మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పల్లీలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ ప్లేస్లో కొన్ని జీడిపప్పు పలుకులైనా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలను ఒక 2 నిమిషాల సేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తాన్ని కూడా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం ఉంది కదండి, దాని అంతటినీ కూడా అయితే ఈ పోపులో వేసేసి ఒక 5 నిమిషాల సేపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి పచ్చివాసన అనేది ఉండకూడదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే బాగా అడుగంటుతుంది. మీరు ఇక్కడ బంగాళదుంప ప్లేస్లో ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. కాలీఫ్లవర్, అలాగే బీన్స్, బఠానీ, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆలు మిశ్రమం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కానీ లేదా చాట్ మసాలాని కానీ వేసుకోండి. రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం పల్చగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకి తొందరగా చల్లారుతుంది. ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్నగా బాల్స్ లాగా అయితే తయారు చేసుకోవాలండి. ఈ ఆలు మిశ్రమం అంతా కూడా ఇదే విధంగా బాల్స్ లాగా అయితే తయారు చేసుకోవాలి. ఒక 2 మీడియం సైజు బంగాళదుంపలకి నాకైతే ఇక్కడ 6 బాల్స్ అనేవి రెడీ అయినాయండి. తర్వాత ఇవి పక్కన పెట్టుకొని మనం గోధుమ పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసుకొని మరొక 2 నిమిషాల సేపు పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మీడియం సైజ్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఇక్కడ నాకైతే కనుక 6 బాల్స్ అనేవి తయారైనాయి అండి. 2 కప్పుల గోధుమ పిండికి ఇలా 6 బాల్స్ అనేవి తయారైనాయి. ఇప్పుడు చేత్తో వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పలచగా స్ప్రెడ్ చేసుకోండి. లేదంటే మీరు చపాతీ కర్రతో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. తర్వాత మధ్యలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆలు మిశ్రమంని లోపల పెట్టేసి పైన ఈ విధంగా చపాతీతో అయితే క్లోజ్ చేసుకోవాలండి. అలాగే ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేసి ఈ విధంగా చేత్తో ఇలా కొంచెం లైట్గా ఒత్తుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మరొకటి కూడా చేసి చూపిస్తా చూడండి. మీకు ఇలా చేత్తో చేసుకోవడం ఇబ్బందిగా ఉంది అనుకుంటే చపాతీ కర్రతో అయినా సరే చేసుకొని ఈ లోపలైతే ఈ ఆలు మిశ్రమం పెట్టేసి పైన ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఏమైనా పిండి ఉందనుకోండి, ఆ పిండిని అయితే తీసేసేయండి. ఇలా కొంచెం లైట్గా అటువైపు ఇటువైపు కొంచెం ఇలా వేళ్ళతో నొక్కామనుకోండి, చక్కగా మనకి టిక్కీస్ లాగా తయారవుతాయి. ఇలా తయారు చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న వీటిని అయితే కనుక ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెడితే పైన కలర్ మారుతుంది కానీ లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఇలా బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని అన్నీ కూడా ఇలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. భలే టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఇలా వేడివేడిగా ఈ స్నాక్స్ చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.